అస్మద్గురుభ్యో నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం తమిళనాడులో ఉన్నాం. తమిళనాడు టూర్ చేశామని చెప్పాను కదా! అక్కడ మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమాన్వితమైనటువంటి ఆరు ముఖ్య క్షేత్రాలలో మనం రెండవ క్షేత్రమైనటువంటి తిరుప్పరకుండ్రం అనేటటువంటి ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. ఈ క్షేత్రంలో ఇంద్రుని కుమార్తె అయినటువంటి దేవసేన, అంటే వల్లి దేవసేన సమేత అని చదువుతాం కదా, దాంట్లో దేవసేనతో వివాహం జరిగినటువంటి స్థలం. కేవలం అంటే కేవలం ఈ ఒక్క క్షేత్రంలోనే ఇలాంటి అద్భుతం ఉంది. ఎలాంటి అద్భుతం అంటే స్వామివారు కూర్చుని దర్శనమిస్తారు. మిగతా అన్ని క్షేత్రాలలో స్వామి నిలబడిన యొక్క మూర్తినే చూస్తాం. ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే స్వామి కూర్చుని ఉంటారు. ఒకానొక సమయంలో పరాశర మహర్షి యొక్క ఆరుగురు కుమారులు శరవణ తటాకంలో చేపలుగా ఉండమని శపించబడతారు. అప్పుడు అందరూ అడుగుతారు శాప విమోచనం కావాలని అంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక ఇక్కడికి వచ్చినట్లయితే శాప విమోచనం కలుగుతుంది అని చెప్తారు. తిరుచెందూరులో స్వామి సూరపద్మం అనేటటువంటి రాక్షస సంహారం చేశాక మొత్తం దేవతలందరినీ కూడా రాక్షసుని యొక్క బారి నుండి విముక్తుల్ని చేసి వాళ్ళందరితో కూడా కలిసి ఈ తిరుపరం కొండ్రంకి వస్తారు. కొంతమంది తిరుప్పుకుండ్రం అంటారు, తిరుపరం కొండ్రం అంటారు, ఏదైనా ఒకటే. స్వామి రాకతోటి పరాశర మహర్షికి వాళ్ళ యొక్క కుమారులకి శాప విమోచనం కలిగి స్వస్వరూపం వచ్చి వాళ్ళందరూ కోరుకుంటారు, స్వామిని ఇక్కడే ఉండిపోండి స్వామి అని చెప్పి ప్రార్థిస్తారు. స్వామి అంగీకరించి అక్కడే ఉండిపోతారనమాట. ఆ ఆ సమయంలోనే దేవసేనకి మన స్వామికి వివాహం జరుగుతుంది. అందుకే ఇప్పటికీ కూడా ఎంతోమంది వివాహాలు స్వామి సన్నిధిలో జరుపుకుంటూ ఉంటారు. ఈ ఆలయం యొక్క విశేషం ఏంటంటే ఈ ఆలయం మొత్తం అంతా కూడా ఒకే ఒక్క శిలతో చెక్కబడి ఉంది. ఈ ఆలయానికి ప్రవేశించగానే నలభై ఎనిమిది స్తంభాలు ఉంటాయి. నలభై ఎనిమిది స్తంభాలలో ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క దేవతామూర్తి, భగవన్మూర్తి ఉంటారు. దుర్గా అమ్మవారు ఉంటారు. అక్కడ అందరూ కూడా దుర్గా అమ్మవారికి వెన్నముద్దతో అమ్మవారిని పూజ చేస్తారు. అలాగే విఘ్నేశ్వరుడు, శివకళ్యాణ ఘట్టం ఇవన్నీ కూడా లోపలికంటే గర్భగుడికి వెళ్ళే క్రమంలో లోపలికి ఉంటాయి, బయటికి కనిపించవు. అలాగే ఈ ఆలయంలో స్వామివారి యొక్క వాహనం నెమలి వాహనము, అలాగే వినాయకుని యొక్క వాహనమైనటువంటి ఎలుక, అలాగే పరమేశ్వరుని యొక్క వాహనమైనటువంటి నంది, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. చూడండి, ఆలయంలో స్వామివారి యొక్క కళ్యాణ ఘట్టం ఇదే మేము చూసాం. అక్కడ కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సరిగ్గా మేము దర్శనం చేసుకునే సమయంలోనే మాకు చాలా అదృష్టంగా భావించాం మేము ఆ దర్శనం చేసుకోవడం వల్ల. అలాగే ఇక్కడ ఒక మరొక విశేషం ఏంటంటే స్వామివారికి ఇక్కడ అభిషేకం చేయరు, ఆయన శూలానికే అభిషేకం చేస్తారు. మనమైనా సరే పాలు, తేనె ఇలాంటి అభిషేక జలాలు ఏవైనా పట్టుకు వెళ్ళి అభిషేకం చేయమంటే కేవలం ఆయన ఆయుధమైనటువంటి ఆ శూలానికి మాత్రమే ఇక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే రాహుగ్రహ, కేతుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు, అలాగే జాతకంలో కుజుడు గనక సరిగ్గా లేకపోయినా అలాంటి పరిస్థితుల్లో సుబ్రహ్మణ్య క్షేత్రాల్ని దర్శించుకోవడం చాలా తప్పనిసరి. ఈ క్షేత్రంలో కూర్చుని సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ఖచ్చితంగా చదువుకుంటే గనక అన్ని రకాలైనటువంటి శాపాలు తీరిపోయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అది ఈ క్షేత్రం యొక్క మహిమ. ఇంకా ఈ క్షేత్రంలో చెప్పుకున్నాం కదా, స్వామి ఎప్పుడూ కూడా కూర్చునే దర్శనం ఇస్తారు అని.
చాలా పెద్ద ఆలయం, కాస్త సమయం ఎక్కువ తీసుకుని ఈ సావకాశంగా స్వామివారిని దర్శించుకుని వెళ్ళండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.